ఓం గం గణపతే నమః. ఓం Sri Dakshina murty నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం నమ ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం Sri Dakshina murty నమః. ఈ వీడియోలో చూస్తున్న ఈ స్థలం సుమారుగా ఎనభై నాలుగు అడుగుల పొడవు, యాభై అడుగుల వెడల్పుతో సుమారుగా ఐదు వందల గజాలు స్థలము ఈ యొక్క ఉంటుంది. ఈ యొక్క స్థలం సుమారుగా ఐదు వందల గజాల వరకు ఉంటుంది. ఈ స్థలంలో అతని వెనక ఉన్నటువంటి మూడు రూములు కనిపిస్తున్నాయి కదా, రేకుల రూములు వేసి పది సంవత్సరాల క్రితం ఆయన అక్కడ ఆ మూడు రేకుల రూములు వేసి ఏదో కాపురం ఉండాలనో లేకపోతే ఏదన్నా అద్దెకి ఇవ్వాలి అనుకోనో తను అక్కడ ఆ మూడు రూ రూములు అనేవి కట్టడం జరిగింది. కానీ అక్కడ పని మొదలెట్టి మొదలెట్టేప్పటి నుంచి మొదలుపెట్టినప్పటి నుంచి ఆయనకు ఆ ఆ పని చిన్న పని కూడా ముందుకెళ్ళడం లేదు, ఆ పని కంప్లీట్ అవటం లేదు. అలాగే వాళ్ళ ఇంట్లో కూడా ఏదైనా మంచి శుభకార్యాలకు ఏదైనా వెళ్ళాలి అనుకున్నా ఆ పని కూడా వాళ్ళకు ముందుకెళ్ళడం లేదు. ఇంకా చూస్తే మానసిక ఒత్తిడి గురవటము, అలాగే ఎప్పుడు చికాకులు చికాకులు ఉండడము, ఎంత సంపాదిస్తున్నా సంపాదన అనేది కూడా ఆవిరైపోతూ ఉండడం వల్ల ఈయన కొన్ని మన వీడియోలు చూసి ఈ యొక్క స్థలం వీడియో మనకు పంపించడం జరిగింది. ఈ స్థలాన్ని మనం పరిశీలించేటప్పుడు అంటే చాలామంది ఇల్లు కట్టేటప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోరు. స్థలం యొక్క శుద్ధి విషయంలో స్థలం బాగా శుద్ధి చేయకపోతే కనుక మనం ఇల్లు కట్టిన తర్వాత ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టినా కానీ ఆ ఇంట్లో ఉన్నటువంటి దోషాల వల్ల మన మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ స్థలం అతని పేరు మీద ఉండబెట్టి అది వాళ్ళ కుటుంబ సభ్యుల మీద దాని యొక్క దోషం అనేది చూపిస్తూ ఉంది. కాబట్టి ఈ స్థలాన్ని మనము పదహారు భాగాలకు విభజిస్తాం. ఎప్పుడైనా సరే ఒక స్థలం ఫోటో ఎవరన్నా పంపించినా, ఎవరన్నా ఆ స్థలం యొక్క వీడియో పంపించినా దాని మీద మనం బాగా స్టడీ చేస్తాము. స్టడీ చేసిన తర్వాత పదహారు భాగాలుగా విభజించి, పదహారు భాగాలంటే తూర్పు, తూర్పు ఈశాన్యము, ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, ఉత్తరము, ఉత్తర వాయువ్యము, వాయువ్యము, అలాగే పడమర వాయువ్యము, పడమర, పడమర నైరుతి, నైరుతి, దక్షిణ నైరుతి, దక్షిణం, దక్షిణ ఆగ్నేయము, ఆగ్నేయము, తూర్పు ఆగ్నేయము, తూర్పు, ఇలా పదహారు భాగాలుగా విభజించినప్పుడే మనకి దోషం ఏంటనేది మనకి అర్థమవుతుంది. మనం స్టడీ చేయవచ్చు. లేదు ఎనిమిది దిక్కులుగా మనం స్టడీ చేస్తే మనకి అంచనా అనేది రాదు. ఎందుకంటే పదహారు దిక్కులుగా విభజించినప్పుడే ప్రతి ఒక్క దిక్కు కూడా చాలా ముఖ్యమైనది. ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి ఆ స్థలానికని మనం స్టడీ చేయవచ్చు. అదేవిధంగా ఈ స్థలంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇది వాయువ్య మూల నుంచి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అంటే దీని మీద మనం బాగా స్టడీ చేస్తే శల్యదోషము ఉందని మనకి ఇక్కడ మనం కనుక్కోవడం జరిగింది మన సాధన ద్వారా. అయితే ఈ ఓనర్ గారికి ఫోన్ చేసి అడగడం జరిగింది, ఈ ఇల్లు కట్టేటప్పుడు ఏమన్నా ఒక సంఘటన జరిగిందా అని అడగడం జరిగింది. లేదు, స్థలం శుద్ధి చేయకుండా మీరేమన్నా అలా ఇల్లు కట్టేశారా అని అంటే, అవునండి, ఏదో ప్రస్తుతానికి చిన్న ఇల్లే కదా, ఏదో పై పైన కట్టేద్దాం అనుకున్నాము, అప్పుడు కట్టినప్పటి నుంచి ఆ చిన్న పని కూడా ముందుకు వెళ్ళడం లేదు. అయితే ఈ శల్య దోషాలు చూపిస్తుంది, అలాగే నెగిటివ్ ఎనర్జీ వస్తుందండి ఇక్కడ ఏమన్నా అని వారిని కొన్ని సందేహాలు అడిగితే వాళ్ళు చెప్పడం ఏంటంటే, వాయువ్యం మూల ఆ మూడు గదులు కట్టేటప్పుడు వాయువ్యంలోని గుంతలు తీస్తాం కదా మనం కట్టేటప్పుడు, ఆ గుంతలో ఒక గేదె పడి చనిపోయింది అని చెప్పారు. సో చనిపోయిన గేదెని వాళ్ళు బయటకు తీసేసి ఆ స్థలంలో మళ్ళీ శుద్ధి చేసుకోకుండా ఏదో నామమాత్రం గోమూత్రం వేసేసి మళ్ళీ దాంట్లో ఆ పునాదో పిల్లరో వేసేసి ఆ ఇల్లు అనేది కట్టడం జరిగింది. అప్పటి నుంచి ఈ ఇల్లు అలాగే ఉండిపోయింది. ఇప్పటి వరకు దాదాపు పది సంవత్సరాలు అయింది. ఇది మనం సాధన చేసి వారికి చెప్పినటువంటి ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ యొక్క విషయము, దానికి వారు కూడా ఏకీభవించారు. మరి దీనికి పరిష్కారం ఏంటని మనల్ని అడగడం జరిగింది. ఆ పరిష్కారం ఏంటనేది వారికి నేను వివరంగా చెప్పడం జరిగింది. ఏదైనా ఒక ఇంటి నిర్మాణం చేసేటప్పుడు ఆ స్థలం కానీ సరిగ్గా శుద్ధి చేయకపోతే కనుక మనం ఆ స్థలంలో ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టినప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు సంతోషంగా లేకుండా ఆ ఇంట్లో అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం మీరు ఆ ఇల్లు కట్టుకున్నా కానీ ఆ ఇంట్లో ఉన్నటువంటి శల్య దోషాలు మన కంటికి కనిపించవు. కాబట్టి ఆ ఏముందులే పై పైన ఏదో మట్టి తీసేసి పునాదులు వేసేసి పిల్లర్లు వేసి ఒక మంచి ఇల్లు కట్టేద్దామని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొంతవరకు ఇల్లు కట్టే సమయంలో భూమి శుద్ధి చేసే సమయంలో కక్కుర్తి పడతారు. ఈ కక్కుర్తి పడినప్పుడు వచ్చే సమస్య మనకి జీవితాంతం వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి ఇంట్లో నివాసం ఉండేటప్పుడు లేనిపోని గొడవలు వస్తాయి. అవి ఎందుకు వస్తున్నాయో తెలియదు, ఎందుకు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఆరోగ్య సమస్యలు కుదుట పడటం లేదో తెలియదు, ఎన్ని మందులు వాడుతున్నా కానీ ఆరోగ్యం ఎందుకు బాగవట్లేదో తెలియదు. ఇలాంటివన్నీ కూడా భూమి లోపల శల్య దోషాలు ఉంటాయి కనుక జరిగేటువంటి పరిణామాలు ఇది వారికి మనం చెప్పడం జరిగింది. అయితే దానికి తగ్గ పరిష్కారం అనేది వారితో మనం మాట్లాడడం జరిగింది. మీకు కానీ ఎవరికైనా సరే ఇటువంటి సమస్యలు ఉంటే, మీరు కొత్తగా ఇల్లు కట్టుకున్నాము, మేము మంచి వాస్తు సిద్ధాంతం తీసుకొచ్చి ఆయాది గణితంతో ఒక మా జన్మ నక్షత్రము జన్మరాశి ప్రకారం ఇల్లు కట్టుకున్నాము, అయినా కానీ మాకు ఇంట్లోకి వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు ఉంటున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కట్టుకున్నా అనే సందేహాలు ఉంటాయి. అటువంటి అన్నిట్లో కూడా మేము మీ యొక్క ఇంటి ఫోటో పంపించినా, మీ స్థలం ఫోటో పంపించినా, అలాగే మీ ఫోటో పంపించినా కానీ మేము స్టడీ చేసి మీకు.
స్టడీ చేసి మీకు అన్ని వివరాలు చెప్పగలుగుతాము. మీకు కానీ నమ్మకం ఉంటే గనక మీ ఇంటి ఫోటోను, అలాగే మీ యొక్క ఇంటి వీడియోను, అలాగే మీ ఫోటోను జత చేసి మాకు కానీ పంపిస్తే గనక ఆ స్థలము లేదా ఆ ఇల్లు లేదా ఆ వ్యాపార సముదాయము లేదా ఒక ఫ్యాక్టరీ, కాలేజీ, ఏదన్నా బిల్డింగ్ కావచ్చు, లేదా అమ్ముడుపోని స్థలాలు ఏమన్నా ఉన్నాయి అని అనుకుంటే కనుక అటువంటి స్థలాల ఫోటోలు కూడా పంపిస్తే దోషం ఏముంది, ఎటు నుంచి దోషం వస్తుంది అనేది మేము బాగా వివరించి మీకు చెప్పడం జరుగుతుంది. ఒకవేళ అటువంటి దోషాలు ఏమన్నా ఉంటే గనక మేము దానికి తగిన పరిష్కారం కూడా చెప్తాము. అంతేగాని మీరు ఫోటో పంపించారు కదా ఏదో స్వార్థం కోసము లేదా డబ్బు సంపాదించాలనే స్వార్థంతో తప్పుడు సమాచారం ఇస్తే గనక ఆ ఎఫెక్ట్ మా మీదే ఉంటుంది. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, విశ్వశక్తి అనేది మన కంటికి కనబడకుండా మన చుట్టూ ఉంటుంది. ఈ యొక్క విశ్వశక్తిలో మనం ఏదైనా తప్పు చేస్తే ప్రతిదీ ఆ విశ్వశక్తి అనేది రాసుకుంటూ ఉంటుంది. ఆ విశ్వశక్తికి కోపం వచ్చిందంటే మనం తట్టుకోలేము. కాబట్టి మీకు నేను తగిన పరిష్కారం చెప్తాను, ఏం దోషం ఉంది అనేది కూడా చెప్తాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లుంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా, అలాగే బెల్ కొట్టండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఈ డిస్ప్లేలో మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, మీ ప్రాబ్లము, మీ సమస్య ఏముంది అనేది. అలాగే మీరు ఏమన్నా వీడియోలు, ఫోటోలు పంపించాలంటే వాట్సాప్ ద్వారా పంపించి మీ పేరు, మీ ఊరి పేరు, తగిన వివరాలు మాకు వాట్సాప్ చేయండి. సకాలంలో మేము ఫోన్ ఎత్తకపోతే వాట్సాప్లో నెంబర్ చూసి మీకు కాల్ చేస్తాము.